వెంకటేశ్వర వాచామగోచర సంకటములు బాపర సరగుణ భవ సమయమిదెరా వెంకటేశ్వర. కింకరుడను అభయదాన కంకణ బిరుదాంకృతుడవు, కింకరుడను అభయదాన కంకణ బిరుదాంకృతుడు ప్రాకటముగ మిమ్ము పగడ పరమేశ్వరునికైన వశమా వెంకటేశ్వర వాచామగోచర సంకటములు బాపర సరగుణ భవ సమయమిదెరా వెంకటేశ్వర. మాటలేనియా బయలలో మాటెట్లు కలిగినయా, మాటలేనియా బయలలో మాటెట్లు కలిగినయా, మాటే మాయని అంటిరి దాటిగా, మాటే మాయని అంటిరి దాటిగా, మాటెట్లు మాయమో సూటిగా తెలుపుము, మాటెట్లు మాయమో సూటిగా తెలుపుము, వాటముగా ఏ మాటను మాట్లాడితే మాట పోవును, నీటు ఆ మాట నేడు విన చెప్పు నేను ఇయ్యదను వెంకటేశ్వర వాచామగోచర సంకటములు బాపర సరగుణ భవ సమయమిదెరా వెంకటేశ్వర. PARIPURNA మండిరి లేని ఎరుక అంటిరి, PARIPURNA మండిరి లేని ఎరుక అంటిరి, PARIPURNA మనగనేమి లేని ఎరుక అనగనేమి గురువర, PARIPURNA మనగనేమి లేని ఎరుక అనగనేమి. ఎరుకెప్పుడు బయలందున ఏ కాలము లేదండి, ఎరుకెప్పుడు బయలందున ఏ కాలము లేదండి, ఎరుకలేని PARIPURNam ఎలా తెలియద గురువరా వెంకటేశ్వర వాచామగోచర సంకటములు బాపర సరగుణ భవ సమయమిదెరా వెంకటేశ్వర. విధేయ తెలుపమి కన్నా వేరే లేరయా, విధేయ తెలుపమి కన్నా వేరే లేరయా, హృదయ కమలమందున మీ పాద పద్మములు మీరు నమ్మినాను, హృదయ కమలమందున మీ పాద పద్మములు మీరు నమ్మినాను, సాధన సాధ్యం సతయుగ సన్నిధి చేర్చుకో దేవా వెంకటేశ్వర. వాచామగోచర సంకటములు బాపర సరగుణ ద్రవ సమయమిదేరా వెంకటేశ్వర. జై సద్గురు మహారాజ్ కీ జై.